ఒక పెద్ద అగ్నిగోళం గుండెల్లో పగులుతున్నట్టుంది మాకు, పేగులు కాలిపోతున్నట్టుందయ్యా మాకు. నాకెందుకులే బొంగు పోసానం వాడు చూసుకుంటాడు అనుకున్నటువంటి
గ్రామంలో మూడు మందిరాలకు క్రైస్తవ మతోన్మాదులు ఉగాది పర్వదినాన మందిరాలకు వచ్చేవారుకు
ఎందుకు ఇంతగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అంటే మనం ఏం తప్పు చేసామండి హిందువులు? ఏంటి మిత్రులారా ఇది? ఓ నా హిందూ సమాజమా, మలమూత్ర విసర్జన.
దేవుడు నా కొడక, నువ్వు దేవుడువా?
వాడి నుదుటి మీద పెద్ద పచ్చబొట్టుతో జై శ్రీరామ్ అని రాయాలనిపిస్తుందయ్యా మాకు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. గొర్రెలు కాదండి వీళ్ళు, గుంట నక్కలండి. వీళ్ళు గొర్రెలు కాదండి, గుంట నక్కలు. ఉత్తరాంధ్రలో జరుగుతున్నది ఏమిటో మీరు చూస్తున్నారా? మచిలీపట్నం ప్రాంతంలో జరుగుతున్నది ఏంటో మీరు చూస్తున్నారా? రెండు ఉభయ గోదావరి జిల్లాల్లో జరుగుతుంది ఏంటో మీరు గమనిస్తున్నారా? ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఈ మత మార్పిడి ముఠాల యొక్క పైత్యం పెరిగిపోవడమే కాకుండా మనుషుల్ని జాంబీల్లాగా తయారు చేస్తున్నారండి. అమాయకులైనటువంటి హిందువుల్ని మతం మార్చి వారిని దేశం పైన, ధర్మం పైన, దేవీ దేవతలపైన, విగ్రహాలపైన, దేవాలయాలపైన, సాటి హిందువులపైన చాలా దారుణమైనటువంటి ద్వేషాన్ని నింపి వాళ్ళని ఒక జాంబీల్లాగా, బతికుండగానే బుర్ర చనిపోయినటువంటి వ్యక్తుల్లాగా తయారు చేస్తున్నారండి. కానీ దీని గురించి ఎక్కడా హిందూ సమాజానికి తెలియకుండా చూసుకుంటున్నారండి. నిన్న కాక మొన్న వాడెవడో పాస్టర్ చనిపోతే దేశమంతా అల్లకల్లోలం చేసేశారు. వాళ్ళ దగ్గర సోషల్ మీడియా బలం ఉంది, ఆర్థిక బలం ఉంది, అంగబలం ఉంది, రాజకీయ బలం ఉంది, తెలివి ఉంది. వాళ్ళు ఎలా మ్యానిపులేట్ చేసుకోవాలో, ఎలా ప్రజల్లోకి చిన్న సమస్యని కూడా పెద్దగా క్రియేట్ చేసి ఎలా చెప్పాలో వాళ్ళకి తెలిసినంతగా నేర్పు హిందువులకి తెలియకపోవడం ఒక బాధాకరమైన విషయం అండి. అసలు ఈరోజు నేను ఇంత ఆవేదనగా ఎందుకు మాట్లాడుతున్నానంటే సోదరులారా, నిజంగానే కడుపు రగిలిపోతుంది మిత్రులారా. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
జయ శ్రీరామ్. జలుమూరు మండలం కొండ కామేశ్వరపేట మరియు కొండ పోలవలస గ్రామంలో మూడు మందిరాలకు క్రైస్తవ మతోన్మాదులు ఉగాది పర్వదినాన మందిరాలకు వచ్చేవారుకు ఆ దరిద్రాన్ని దర్శించే విధముగా మతోన్మాది బుద్ధి చూపించారు. ఇలాంటి వారిపై హిందూ సమాజం ఎప్పటికైనా కళ్ళు తెరవకపోతే హిందువులు బానిసలుగా చేసే రోజులు వస్తున్నాయి. ఎంత జరిగినా ఒక్క రాజకీయ నాయకుడు కూడా అక్కడకు రాలేదు.
గుడి లోపల రాశారంటే దీనికి సంగతి ఎందుకు అర్థం అవట్లేదు.
స్వామి, ఇప్పుడు ఇప్పుడు ఉగాది పర్వదినం, మత పిచ్చి ఎక్కితే ఇగో ఇలాగే ఉంటది అనమాట.
అది చెప్పు.
ఇప్పుడు మనం మైనార్టీలో ఉన్నాం, మనం మైనార్టీలు ఉన్నట్టే ఉన్నట్టే.
మైనార్టీలు ఉన్నట్టే ఎక్కడ మెజార్టీ అక్కడ మైనార్టీలో ఉన్నాం మనం. ఇప్పుడు మైనార్టీలో కనిపిస్తుంది క్లియర్. లేకపోతే ఒక పండుగ రోజు మందిరంలో రాయడం అంటే ఆషామాషి కాదు.
రేపు పొద్దున్న శివాలయం కాదండి, రేపు పొద్దున్న ఇదే వాక్యం శివాలయంలో రాయడం గ్యారంటీ.
మందిరంలోకి వచ్చి రాశాడంటే మరి మరి శివ మరి కాదు, ఇంకెక్కడ రాయడం?
లింగం పైన.
మరి లింగప్ప వచ్చని పోతున్నాడు, ఏం వాడికి పోయింది? ఇంత లోపలికి వచ్చి రాసినాడు, రేపు ఏం చేస్తాడు? ఏమేం చేస్తున్నాడు? మరి శివని రాయడం రాశాడు కదా.
చూశారు కదా మిత్రులారా, ఎంత నీచమైన చర్య అండి, ఎంత నీచమైన చర్య. నిన్న కాక మొన్నటి వరకు కూడా గుడి గోడల మీద, లోపల గుడి ఉంటే గుడి గోడల మీద యెహోవా దేవుడు, యేసే దేవుడు అని అంటిస్తున్నారయ్యా, దాన్ని చూడండి, యాక్షన్ తీసుకోండి అని చెప్పి బతిమలాడుకున్నాం. స్థానిక అధికారులు, ఒక జిల్లాని చెప్పలేం, అన్ని జిల్లాల్లో కూడా అధికారులు బతిమాలుకున్నాం, చూడండి అయ్యా, ఎలాంటి జరగకుండా చూడండి. కానీ జరుగుతూనే ఉంది. దాన్నే మనం ఆపలేకపోయాం. ఈరోజు గుడి లోపల, గుడి బయట కాదండి, గుడి లోపల, అది కూడా ఉగాది పర్వదినాన్న కొన్ని వేల మంది దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి దేవాలయాల్లో, ఒక దేవాలయం కాదండి, మూడు దేవాలయాలు, ఒకటే గ్రామానికి సంబంధించినటువంటి మూడు దేవాలయాల్లో ఈ మత మార్పిడి ముఠాలు, ఈ గుంటనక్కలు ఎంత పని చేసాయో చూడండి. ఎందుకండి హిందువులంటే అంత చులకన వీళ్ళకి? ఎందుకంత చులకన అంటే హిందువుల్లో ఐకమత్యం రాదనా, లేక హిందువులు ఎప్పటికీ ఇలా సెక్యులర్గా ఉండిపోతారు, వీళ్ళు మనల్ని ఏం చేస్తారు అని ఒక ధైర్యమా? ఎందుకంటే ఇది ఎందుకు ఇంతగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అంటే మనం ఏం తప్పు చేసామండి హిందువులో? ఏం తప్పు చేసాం? అన్ని మతాలు సమానమే, అందరూ సమానమే, అందరి దేవుళ్ళు సమానమే అనుకొని మనం వెళ్ళిపోయినందుక, అందరినీ ప్రేమిస్తున్నందుక ఇంత దుర్మార్గం. మన అమ్మని, అక్కని, చెల్లిని మతం మారుస్తూ మన దేవుళ్ళని తిడుతున్నా కూడా క్షమించేస్తున్నందుక. కొన్ని వందల వీడియోలు చెప్తున్నాను కదా. ఈ వీడియోలో ఒక పాయింట్ మాట్లాడారు సెక్యులర్ల గురించి. సెక్యులర్లు ఉన్నంత వరకు మనకి ఇదని మనం పూజించే దేవాలయాల్లో విగ్రహాలు, సరే ఇది పక్కన పెడదామండి. ఇంకొక వీడియో చూడండి.
ఒక కూలర్ అయిపోయింది. ఇప్పుడు స్థానమయం. ఓం పాలాభిషేకం. ఓం సమస్యలు మరి కమాన్
ఇలా కొంచెం పూకేదో ఇలా ఉల్లిక్కలు కావాలా?
కమాన్.
ఏంటి మిత్రులారా ఇది? ఓ నా హిందూ సమాజమా, ఇప్పటికీ అందరూ సమానం అనుకుంటూ బయటకు నటిస్తూ మీ వ్యాపారాల కోసం, మీ ఉద్యోగాల కోసం, మీ రాజకీయ భవిష్యత్తు కోసం నటిస్తూ హిందువుల్ని సచ్చినా పర్లేదు, హిందువులు నాశనమైనా పర్లేదు, హిందువుల దేశం, హిందువుల విగ్రహాలు, హిందువుల దేవాలయాలు, హిందువుల మనోగతాలు, హిందువుల ఆస్తులు మొత్తం పోయినా పర్లా, మొత్తానికి హిందువులే ఈ దేశాన్ని లేకుండా పోయినా పర్లేదంటూ బతికేస్తున్నారే. హిందూ అనేవాడు ఈ దేశంలో లేకపోతే మీరుంటారా? మరో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అయితే మీరు బతకగలరా? ఇప్పుడు మీరు ఏదైతే ఉన్నాయనుకున్నారో అవన్నీ ఉంటాయా మీకు? రాజ్యాంగం కూడా ఉండదయ్యా, సరియా చట్టం వస్తుంది. కొన్ని వందల వీడియోల్లో మొత్తుకుంటున్నాం కదయ్యా, గుండెలు బాదుకుంటున్నాం కదయ్యా, ఏం జరిగిందో చూడండి. ఇంతటి మతోన్మాదమా, ఇంతటి మతోన్మాదమా? ఏ చర్చిలోకైనా వెళ్ళి, ఏ మసీదులోకైనా వెళ్ళి హిందువులు ఎప్పుడైనా ఇలా చేశారయ్యా? ఎంత అవమానకర. నా శివయ్య, నా శివయ్య, నా దేవాది దేవుడు రుద్రుడు, బోలాశంకరుడు ఏం తప్పు చేశాడయ్యా? ఎంత నీచంగా మలమూత్ర విసర్జన స్వామి పైన, నందీశ్వరుడి పైన. ఏంటి ఈ వెకిలి చేష్టలేంటి, మతోన్మాద ఉగ్రవాదం ఏంటి? ఇదేనా మనం కోరుకున్నది? ఇదేనా ఐకమత్యం? ఇదేనా మత సామరస్యం? దీన్ని ఖండించేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు ఆ నా కొడుకును దొరికితే నాకు నిజంగా ఉద్రేకం ఆగట్లేదండి, కడుపు మండిపోతుంది. ఎంత కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నాను అంటే అది నా గుండెకు తెలుస్తుంది. ఇంత ఇంత బాధ, ఇంత గుండె కోత పగవాడికి రాకూడదండి, పగవాడికి రాకూడదు. ఇవి చూసినప్పటి నుంచి నేను సరే, ఇది కూడా ఎక్కడో వేరే రాష్ట్రాల్లో ఏం జరిగిపోలే, మన అనకాపల్లి జిల్లానే. ఏదో వేరే రాష్ట్రాల్లో జరిగితే, వేరే దేశాల్లో జరిగితే ఎక్కడో జరిగింది అనుకుంటారు కదండి. ఇప్పటికీ సెక్యులర్ హిందువులు అందరూ సమానం అనుకునేవారు. నీ పక్కనే జరిగింది. ఈ విషయం మేము రెండు సంవత్సరాల క్రితమే చెప్పాం, సంవత్సరం క్రితం చెప్పాం, ఆరు నెలల క్రితం చెప్పాం, కిందటి నెలలో కూడా చెప్పాం. ఎవరు మారరు, వినరు. ఇప్పుడు నేను కత్తి తీసుకుని వెళ్ళి ఆ నా కొడుకుని తల పట్టుకుని నరికేవాలా చెప్పండి? నేను కూడా ఒక ఉగ్రవాదిలాగా మారిపోవాల్సి వస్తుంది ఇలాంటివి చూస్తే.
సరే, మచిలీపట్నం దగ్గర మచిలీపట్నం దగ్గర పెడన అని ఒక ఊరుంది. దాని పక్కన ఉన్నటువంటి ఉద్దాయపాలెం ఏదో ఒకసారి ఇది కూడా చూడండి.
కొడకా, నువ్వు శ్రీరాముడు కాదురా, రాక్షసుడివి. నువ్వు దేవుడువా? నువ్వు దేవుడువా నా కొడక? నువ్వు దేవుడువా? నిన్నుగా పగ కొడతాను. నువ్వు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు, ప్రభువే దేవుడు.
ఏమనాలండి అసలు, ఏం చెయ్యాలండి మనం హిందువులు? ఏం చేయగలమండి? చేతకాని వెధవల్లాగా మారిపోతున్నామా మనం? లేకపోతే అతి మంచితనం పెరిగిపోతుందా మనకి? లేకుంటే వాళ్ళు మరీ ఉగ్రవాదుల్లా తయారవుతున్నారా? ఒక ఊరిలో ఒక పాస్టర్ వెళ్ళి ఒక వ్యక్తిని మతం మార్చి వాడి ద్వారా చిన్న స్థలం కొనుక్కొని అందులో చర్చి కట్టి తొంభై కుటుంబాల్ని మతం మార్చి ఆడు రాకముందు నుంచి వాడు పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి దేవాలయాన్ని శ్రీరామ నవమి ఉత్సవం చేసుకుంటే వాళ్ళందరినీ ఉసుకొలిపి ఆ దేవుడి మీద లేనిపోని మాటలన్నీ చెప్పి ఆ గొర్రెలని జాంబీల్లాగా గుంటనక్కల్లాగా తయారు చేసి వాళ్ళ చేత దేవాలయం మీద దాడి చేపించాడు. ఎంత ధైర్యం ఉంటే ఆ నా కొడుకు వచ్చి శ్రీరామచంద్రమూర్తిని తన్నెరా నువ్వు కొడక, నువ్వు దేవుడి వారా అనుకుంటూ వెళ్తున్నాడు అంటే ఈ మత ఉగ్రవాదం ఎంతగా నూరిపోస్తున్నారండి ప్రజల్లో. మరి ప్రశ్నించేవాడు లేడా? ఊర్లో మీరు ఏం చేస్తున్నారయ్యా? ఉప్పు కారం తింటున్నారు కదయ్యా హిందువులయ్యా, ఇంకా మంచితనం ఇంత సెక్యులరా? వాళ్ళ మతాన్ని వాళ్ళు అనుసరించుకుంటారు, వాళ్ళ దేవుడి గురించి వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళ బైబిల్లో ఉన్నది వాళ్ళు చెప్తారు. ఇదేనా చెప్పేది? ఇదేనా చెప్పేది? ఇంకెన్ని సాక్ష్యాలు చూపించాలి మీ కళ్ళు తెరుచుకోవడానికి? మీ కళ్ళు తెరుచుకోవడానికి, మీ చెవులు వినిపించుకోవడానికి, మీ రోమాలు నిక్కపొడవడానికి, మీ పూర్వీకుల త్యాగాలు గుర్తు తెచ్చుకోవడానికి ఇంకెన్ని సాక్ష్యాలు చూపించాలయ్యా? మన ఆంధ్రప్రదేశ్లోని, తెలుగు రాష్ట్రాల్లో కూడా కాదు కదా, ఆంధ్రప్రదేశ్లోని ఇన్ను. ఒకవేళ మనకి న్యాయం ఉంది అని అనుకుంటున్నారా? వాళ్ళు పట్టుకొని తన్నుతారనుకుంటున్నారా? అబ్బే, బయటికి రారు, బయటకు పెట్టరు. మొన్న ఎంత దారుణం అండి ఇది, ఎంత దారుణం. గుడి లోపలికి వెళ్ళి ఉగాది రోజు రాస్తాడు, యెహోవా యేసు అడ్డమైన కూతలన్నీ కోస్తాడు, సిలువు గుర్తులేస్తాడు. ఇలాగే వదిలేస్తే రేపొద్దున శివుడి మీద వచ్చపోయిడా అని అనే లోపే కోతలవాడు ఇది చేసేసాడు లింగం పైన.
రెండు వందల ఎనభై రెండు దేవాలయాల మీద దాడులు జరిగినాయి ఏ వైసీపీ హయాంలో. ఎవరినైనా పట్టుకోగలిగారా? కొట్టగలిగారా? బుద్ధి చెప్పగలిగారా? ఇంకొకసారి ఇలాంటి నీచమైన పనులు జరగకుండా చూసుకోగలిగారా డిపార్ట్మెంట్ వారు? ఇంత పెద్ద గవర్నమెంటే, ఇంత పెద్ద వ్యవస్థే, ఇంటెలిజెన్స్ ఉంటాయి, సీసీ కెమెరాస్ ఉంటాయి, ఎంక్వైరీ చేయొచ్చు. హిందువులకి భరోసా ఇవ్వలేకపోతుందయ్యా ప్రభుత్వం? హిందువులకి ఆత్మవిశ్వాసాన్ని పెంచలేకపోతుందా డిపార్ట్మెంట్ వారు? ఏం చేయాలయ్యా? ఏం చేయాలి? ఇంకా చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకోవాలా? మీరే చెప్పండి. మా రామచంద్రమూర్తిని తన్నాడే, వాడి గుండెల మీద ఎట్టి కాలెట్టి తొక్కాలనిపిస్తుంది మాకు, తొక్కాలనిపిస్తుంది. మా దేవాలయానికి వచ్చి రాశాడే, లోపలికి వచ్చి యేసని రాశాడే, వాడి నుదుటి మీద పెద్ద పచ్చబొట్టుతో జై శ్రీరామ్ అని రాయాలనిపిస్తుంది మాకు. మా శివుడు మీదకెళ్ళి ఆడు మూత్ర విసర్జన చేశాడే, వాడి అంగాన్ని నరకాలనిపిస్తుంది అయ్యా మాకు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవాలా, లేకుంటే సహనాన్ని కోల్పోవాలా? మేము కూడా వాళ్ళలాగా ఉగ్రవాదుల్లాగా తయారవ్వాలా? ఏమీ అర్థం కావట్లే మాకు. ఒక పెద్ద అగ్నిగోళం గుండెల్లో పగులుతున్నట్టుంది మాకు, పేగులు కాలిపోతున్నట్టుందయ్యా మాకు. నరాల్లో రక్తం కాకుండా విషం విషం మాకు అటు ఇటు ట్రావెల్ అవుతున్నట్టు అనుభూతి కలుగుతుంది. ఎంత ఉద్రేగం, ఎంత భావోద్వేగం. నిజంగా చెప్తున్న మిత్రులారా, ఇప్పటికీ నేను ఎంతో కంట్రోల్ చేసుకుని మీడియా ముందు మాట్లాడవలసి వస్తుంది. ఈ సాక్ష్యాలు, ఈ నిజాలు చూసి రామచంద్ర, ఇదే కనుక కొనసాగితే రెండు వందల ఎనభై దేవాలయాల మీద దాడులు జరిగిన ఒక మతానికి సంబంధించిన ప్రభుత్వం, ఒక మతానికి సంబంధించిన వ్యక్తులు పాలిస్తున్నారు కనుక జరిగింది, మరొకసారి జరగదు అని కొంత ఊపిరి పీల్చుకున్న సమయంలోనే కేవలం వారం రోజుల వ్యవధిలో ఇలా మూడు జరిగినాయి అంటే, అది కూడా కేవలం ఆంధ్రాలో. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ అధికారులున్నా మనకు జరగవలసిన నష్టం జరిగిపోతూనే ఉంటుంది. హిందువుల్లో చైతన్యం రానంత వరకు, హిందువులు నేను హిందువుని మాత్రమే అని గుర్తించేంత వరకు పరమత సహనాన్ని వదిలి ఒక్కసారి రోడ్ల మీదకి వస్తే ఈ మతోన్మాదులందరినీ తరిమి కొట్టచ్చు. కానీ ఆ రోజులు రాకూడదని ఆ భగవంతుని వేడుకుంటాం. ఇలాంటి వెధవల్ని పట్టుకొని నడి రోడ్డుకి తీసుకొచ్చి కొట్టుకుంటూ తీసుకెళ్లేంత వరకు కూడా హిందూ సమాజం నిద్రపోవద్దు.
మీ ఊర్లో ఎవడైనా కొత్తగా చర్చి కడుతున్నాడంటే నాకెందుకులే బొంగు బోసానం వాడు చూసుకుంటాడు అనుకున్నటువంటి పిరికి వెధవలు ఉన్నంత వరకు, నీ కళ్ళ ముందే మతం మారుస్తుంటే అయ్యో నేను కూడా ఒకసారి చర్చికి వెళ్తాను అని భావించేటువంటి అమాయక మహిళలు ఉన్నంత వరకు, ఒరే ఒకసారి చర్చికి వెళ్తున్నాను భోజనం చేద్దాం రారా అని చెప్తే ఒక ఫ్రెండ్ పిలిస్తే ఓలే పిలుస్తున్నాళ్లే పాపం అని వాడు మత మార్పిడికి గురవుతానని వాడికి తెలియకుండా అమాయకంగా వెళ్తున్నటువంటి, ఫోన్స్లో పబ్జీలు ఆడుకుంటూ దేశంని ఏం జరుగుతుందో తెలియకుండా బతుకుతున్నటువంటి యువత ఉన్నంత వరకు, మాలాంటి ధర్మ పోరాట యోధులు ముందుకొచ్చి మాట్లాడుతూ ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటున్నామని తెలిసప్పటికి కూడా మా మాలాంటి ఎంతో మందికి సహకరించకుండా, తోడ్పాటును అందించకుండా, మా వెనక నిలబడకుండా, మమ్మల్ని ముందుండి నడిపించకుండా, మమ్మల్ని మరింత అవమానాల పాలు చేస్తూ మమ్మల్ని ఉగ్రవాదుల్లాగా క్రియేట్ చేస్తున్నటువంటి సెక్యులర్ హిందువులు ఉన్నంత వరకు, సెక్యులర్ నీ దగ్గర సామర్థ్యం ఉండి కూడా వెనకడుగు వేస్తున్నావే భయంతో, అలాంటి భయస్థులు హిందూ సమాజంలో ఉన్నంత వరకు ఇలాంటి దాడులు జరుగుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. సర్వేశ్వర, మా సహనాన్ని కోల్పోయేలా చేయకు తండ్రి. జై శ్రీరామ్. నేను మీ KDR ఉంటానయ్యా. ఎందుకంటే ఎక్కువ మాట్లాడలేకపోతాను. ఎక్కువ మాట్లాడితే మాత్రం నా నోటంట బూతులు, భయంకరమైన పదజాలాలు వస్తాయి. స్వస్తి.